ఇప్పుడు మన చుట్టూ ఉన్న మొక్కలు green world plants around us అనే ఒక యూని లెసన్ తీసుకొని థర్డ్ క్లాస్ సెకండ్ యూనిట్లోది తీసుకొని ఇది మోడల్స్ చూపిస్తున్నాను చూడండి. దీని ద్వారా లెర్నింగ్ అవుట్కమ్స్ ఏమొస్తాయంటే మొక్కలు, చెట్లు అవసరాన్ని అర్థం చేసుకొని వాటి గురించి తెలుసుకోవడము, మొక్కల సాధారణ లక్షణాలైన ఆకులు, కాండము, బెరడు, వాటి యొక్క ఆకారము, రంగు, పరిమాణం, వాసనలను గుర్తించడము తెలుసుకుంటారనమాట. అదేవిధంగా మొక్కల యొక్క ఉపయోగాలు కూడా చెప్పగలుగుతారు. ఇప్పుడు అదేవిధంగా వాళ్ళు ప్రకృతి, నేచర్ పైన ఒక ఇష్టాన్ని, ప్రేమను కూడా పెంచుకుంటారనమాట. చిన్నప్పటి నుండి వాళ్ళకు ప్రకృతి పైన ప్రేమ ఉంటే ప్రకృతిని బాగా కాపాడతారనమాట. కాబట్టి నేచర్ పైన వాళ్ళకు ఇష్టాన్ని కలిగించేది, ప్రకృతిని కాపాడే బాధ్యతను మనమే వాళ్ళకు చిన్నప్పటి నుంచి నేర్పించాలన్నమాట. ఇప్పుడు అలకనంద అనే అమ్మాయి మొక్క యొక్క భాగాలు చూపిస్తుంది చూడండి.
ఫ్లవర్.
ఇది ఒక మొక్క.
ఇది ఒక మొక్క. నేను మొక్కలు భాగాలు చూపిస్తాను చూడండి. Flower, leaf, stem, root. Flower, leaf, stem, root.
Okay, very good. ఇప్పుడు రకరకాల మొక్కలు ఉన్నాయి కదా, అన్ని మొక్కలపైన వీళ్ళకు ఒక అవగాహన వచ్చే విధంగా ఒక ఫీల్డ్ వర్క్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అన్ని మొక్కలకు ఆకులు వేరువేరుగా ఉంటాయి, కాండాలు వేరువేరుగా ఉంటాయి. కాండాలు పెద్దగా బలంగా ఉండే మొక్కల్నే మనం చెట్లు అంటాం కదా. ఈ చెట్లకు ఉదాహరణ చూపిస్తావా అలకనంద? చూపించు.
Stem,
చెట్లకు ఉదాహరణ ఏమేమి చూపిస్తావు?
స్టెమ్.
చెట్లు మన గార్డెన్లో చెట్లు ఏమేమి ఉన్నాయి?
చింత చెట్టు మేడం.
చింత చెట్టు పెద్దగా బలంగా పెరుగుతుంది కదా. ఇంకా
వేప చెట్టు మేడం.
మునగ చెట్టు మేడం.
ఓకే, నెక్స్ట్ ఇవి
మేడం నేను ఇంకొకటి చెప్పలే మేడం.
ఏం చెప్పాలి చూపించు.
కానుక మేడం.
కానుగ కూడా చెట్టు. ఓకే, ఇప్పుడు గట్టి కాండం కలిగి గుబురుగా ఉండే మొక్కల్ని చూద్దాం. వాటిని ఏమంటామంటే పొదలు, ష్రబ్స్ అంటాం కదా. వాటికి ఎగ్జాంపుల్స్ చూపించండి. మైథిలి, ష్రబ్స్ చూపించు.
గన్నేరు మేడం. డిసెంబరాలు మేడం. మందారం మేడం.
ఓకే, నెక్స్ట్ క్లైంబర్స్, ఎగబాకే మొక్కలు. ఎగబాకే మొక్కలు ఏమున్నాయి మన గార్డెన్లో? ఎవరు చూపిస్తారు?
నేను మేడం. నేను
చూపించు.
చిక్కుడు చెట్టు, బీర చెట్టు, కాకర చెట్టు.
ఓకే, ఇప్పుడు హెర్బ్స్ చూస్తాం. మెత్తగా ఆకుపచ్చ కాండాలు కలిగి ఉండే మొక్కల్ని గుల్మాలు అంటారు, వాటినే హెర్బ్స్ అంటారు. హెర్బ్స్ గురించి ఎవరు చూపిస్తారు?
నేను చూపిస్తాను.
చూపించు.
తులసి, సబ్జా, పుదీనా.
ఓకే, ఇంకా నేల మీద పాకే మొక్కల్ని ఎవరు చూపిస్తారు?
నేను మేడం.
చూపించు.
నేల మీద పాకేట్ madam.
Show plant.
Slow plant, pumpkin, water melon అవి మా దగ్గర లేవు.
ఓకే.